Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు మీకు ఒక 55,000 నుంచి 60,000 ఏదో ఫాలోవర్స్ ఉన్నారు.
హ్మ్.
ఇప్పటిదాకా మీరు ఎందుకు ప్రమోషన్ చేయలేదు? ఇప్పటిదాకా మీ వీడియోస్ మొత్తం చూసినట్లయితే ఒక ప్రమోషన్ కూడా చేయలే.
నేను ప్రమోషన్ చేయలేదు.
డబ్బు మీద ఎందుకు మీకు అంత ఇది? డబ్బు అవసరం లేదా మీకు?
డబ్బు అవసరం అన్నా. కానీ ఎవడో చెప్పింది చేస్తే అది నిజమో అబద్ధమో మనకు తెలీదు. ఇప్పుడు మీరున్నారన్న, మీరు ఒక ఈ ప్రమోషన్ చేయమన్నా నాకు జెన్యూన్ అనిపిస్తే నేను చేస్తాను.
హ్మ్.
కానీ ఇప్పటి వరకు నేను చేసిన దాంట్లో ఒక్కటే ఏదో చేసిన వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి, ఆ లేడీస్‌కి సంబంధించింది.
హ్మ్. హ్మ్.
నాకు మంచిగా అనిపియలే.
హ్మ్.
రిటర్న్ అంతే. నేను మళ్ళీ చేయలేదు ఇంక దాని తర్వాత. ఒకటే ఒకటి చేసిన.
డబ్బులు రిటర్న్ ఇచ్చేసారా?
ఇచ్చేసిన.
ఓకే.
హ్మ్.
నాకు బేసిక్ క్వెషన్ ఏంటంటే ఇప్పుడు చింటూ మోడల్ గాని, ఇప్పుడు ఇంకోళ్ళు గాని ఒక 10,000 ఫాలోవర్స్ రాగానే ప్రతి ఒక్కళ్ళు ఒక టెలిగ్రామ్ ఛానెల్‌ని గాని, ప్రమోషన్ గాని, ఇంకోటి గాని ఒక 1000 గాని, 2000 గాని, అసలు 500 గాని ఎంతో కొంత ఎక్స్‌పెక్ట్ చేసి వాళ్ళు మనీ అనేది ఎర్న్ చేయడం స్టార్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పటిదాకా మీరు ఒకే ఒక ప్రమోషన్ చేశారన్నారు. అది కూడా రిటర్న్ ఇచ్చారు. ఎందుకని మీకు అది వచ్చింది? లేకపోతే మీ దగ్గర కంపెనీస్ రావట్లేదంటారా?
అది ఫేక్ అన్న. ఫేక్.
లేకపోతే మీరే రిజెక్ట్
నా దగ్గర ఇగో ఇప్పటికి కూడా ఉన్నాయన్న. కంపెనీస్ వస్తున్నాయి. బెట్టింగ్ యాప్స్ కూడా నుంచి వస్తున్నాయి.
హ్మ్.
ప్రతిదీ నాకు వస్తున్నాయి.
హ్మ్.
కానీ నాకు వద్దు అనుకున్నా.
హ్మ్.
వద్దనుకున్నా. నేను వాడు చెప్పినట్టు వాడి కంపెనీ కోసం నేను పని చేయలేను. నాతోని కాదు.
హ్మ్.
బస్ అంతే. నేనేంది పబ్లిక్‌కి నేను ఒకటి చెప్తున్నా. ఏమనంటే ఇది తప్పురా భాయ్. ఇది నేనే తప్పుదారి పోతే కరెక్ట్ కాదు కదా!
హ్మ్. అవును.
అది.
సో, ఇంకోటేంటంటే మీరు విజ్జుగౌడ్ గాని, చందు గాని బాగా ఫ్రెండ్స్ అని విన్నాను కొంచెం.
అవును.
హ్మ్. ఏదైతే విజ్జుగౌడ్ ఏదైతే మనీ పబ్లిష్ చేస్తున్నారో అంటే వాళ్ళ సబ్‌స్క్రైబర్స్‌కి ఒకసారి let me complete.
అది నేను చెప్పి
సబ్‌స్క్రైబర్స్‌కి ఏదైనా ఐఫోన్స్ గాని, ఇంకోటి గాని ఒక హెల్ప్ లాంటిది, హెల్ప్ అనే అనుకోవచ్చు. హెల్ప్ లాంటిది ఒకటి చేస్తున్నాడు. అది జెన్యూనా అంటారా?
జెన్యూన్.
లేదా ఫేమ్ కోసం లేకపోతే యూట్యూబ్ వ్యూస్ కోసం అలా చేస్తున్నారు?
హ్మ్.
ఎందుకంటే చందు విజ్జుగౌడ్ గాని, చందు గాని ఒకానొక టైంలో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళే వీళ్ళు కూడా.
అవునన్నా. ఇప్పుడు వాళ్ళు చేసింది కూడా వాళ్ళు ఇప్పుడు ఒక 10 మంది నుంచి ఒక 5 మందికైతే వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు యూట్యూబ్ కష్టపడ్డారు. వాళ్ళు ఎంత కష్టపడ్డారు ఏంది ఇప్పుడు విజు గాని ఎంత కష్టపడ్డాడు అనేది నాకు తెలుసు. చందు గాని ఎంత కష్టపడ్డాడు. టిక్టాక్ వెళ్ళిపోయినప్పటి నుంచి వాళ్ళు యూట్యూబ్ పట్టుకొని ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు అదే దాని మీద ఇప్పుడు ఏదో చేసుకుంటున్నారు. వాళ్ళకు 10 మంది ఇప్పుడు బెట్టింగ్ యాప్ గురించి మధ్యలో కొంచెం బాగా బాగా అదవుతుంది.
అవును.
దాని ద్వారా ఏందంటేనా వీళ్ళు అంతా చీటర్స్, వీళ్ళు ఇట్లా వాళ్ళు అట్లా అన్నారు. వాళ్ళు 10 మందితోని 10 మంది ఒక బెట్టింగ్ యాప్స్ వల్ల ఒక ఇద్దరు మునిగిరేమో అన్న.
హ్మ్.
కానీ వాళ్ళు 10 మెంబర్స్‌లో ఒక 5 మెంబర్స్‌కైనా వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు ఐఫోన్ ఇవ్వడం కానీ గివ్ అవే అది నిజమే. ఎవరికైనా పేదవాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయడం, రైస్ బ్యాగ్స్ అట్లాంటివి ఇవ్వడం ఇచ్చిర్రు.
అవును.
వాళ్ళు హెల్ప్ చేసిర్రు.
హ్మ్.
చేయలేదని నేను చెప్పాను.
హ్మ్.
చేసిర్రు వాళ్ళు. చందు కానీ విజ్జు కానీ ఇద్దరు.
హ్మ్. ఇప్పుడు వాళ్ళు ఏదైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు ఇప్పుడు కూడా? మీరు చూసినంత వరకు.
ఇప్పుడైతే బెట్టింగ్ యాప్స్ ఏం ప్రమోట్ అయితే చేస్తలేరు. Because అదేదో దానివల్ల ప్రాబ్లమ్స్ అయిస్తున్నాయి. ఇప్పుడు యూత్ చనిపోతున్నారు. రీసెంట్‌గా ఒక అబ్బాయి కూడా సైదాబాద్ అబ్బాయి కూడా చనిపోయిండని చెప్పి క్లోజ్ చేసిర్రు కదన్న.
హ్మ్. సో, ఇంకోటేంటంటే మీరు చేసే కంటెంట్ ఏదైతే ఉందో ఇన్‌స్టాలో మీరు చేసేది, అది మంచి కంటెంటా?
హ్మ్.
స్క్రాప్ కంటెంటా?
మంచి కంటెంటే కదన్న అది. మంచి కిందకే వస్తది.
ఎందుకని మంచి కంటెంట్? మీరు బూతులు తిడుతున్నారు కదా!
అరే బూతులు తిడుతున్నా అంటన్నా. ఇప్పుడు ఎవడో వాడిని ట్రోల్ చేస్తున్నా అంటే వాడు వచ్చి పిచ్చిగా చేస్తేనే కదా నేను బూతులు తిడుతున్నా.
వాడిని ట్రోల్ చేస్తున్నారు కదా! ఆ!
వాడు మరీ గలీజ్గా వచ్చి చేస్తేనే, ఇప్పుడు నార్మల్గా ఉండి ఇట్లా చేయకరా భయ్ అని చెప్తున్నా, వెళ్ళిపోతున్నా. ఇప్పుడు స్వాగ్ గర్ల్స్ ఉంది, నేను తిట్టినా.
హ్మ్.
నేను తిట్టినా స్వాగ్ గర్ల్స్ దేనికోసం తిట్టినా? వాళ్ళు గలీజ్ మాటలు మాట్లాడుతుంది కాబట్టి నేను తిట్టినా.
హ్మ్.
ఒక ఆడపిల్ల ఆడపిల్ల లెక్క ఉండాలి.
హ్మ్.
వచ్చి మరి బడ్జెట్ తగ్గించి గలీజ్గా మాట్లాడితే ఇట్లనే ఉంటుంది మరి.
హ్మ్. సో, వాళ్ళంటే చాలా మందున్నారు గదా! ఇప్పుడు.
వాళ్ళ అందరినీ వేసుకుంటున్నా అన్న, వాళ్ళ ఒక్క ఆమెనే నా టార్గెట్ కాదు. తర్వాత శ్యామానా సుమానా ఏమో పేరుంది, ఇద్దరు బక్కగా ఉంటారు, వాళ్ళైతే ఇంకా గలీజ్గా చేస్తారు.
హ్మ్. హ్మ్.
తర్వాత శిల్ప అని చెప్పి ఆ అమ్మాయి, వీళ్ళందరినీ నేను వేసుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సనా వాళ్ళని వేసుకున్నా, మౌనికాని వేసుకున్నా, వీళ్ళందరినీ తిట్టినా కదా. ఇప్పుడు వాళ్ళు కనిపిస్తలేరు, ఆల్మోస్ట్ వాళ్ళు కనిపిస్తలేరు.
హ్మ్. అవును.
ఎందుకంటే వాళ్ళకి లైఫ్ అంటే ఏందో అర్థమైంది. ఇది 4 రోజుల ఉంటుంది అంతే, 4 రోజులు పబ్లిసిటీ ఉంటుంది, 4 రోజులు ఫేమ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత బయటికి ఏడికి పోయినా వాళ్ళకి ఇజ్జత్ ఉండదు.
హ్మ్.
ఇదేమో అన్నం పెట్టదు వాళ్ళకి. వాళ్ళకి అర్థమయ్యేటట్టు అది చెప్పాలి మనం అంతే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.